నీలాతుంగస్తనగిరితటీం సూప్తముద్బోధ్య కృష్ణం పారాద్యాం స్వాం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతీం సోచ్ఛిష్టయాం స్రజినిగలితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఈరోజు ఇరవై తొమ్మిదవ రోజు, ఇరవై తొమ్మిదవ పాశురము. చిత్తం చిరుకాలే వందున్నై చేవిత్తు உன் பொத்தமரையடியே பொத்தும் பொருள் கேளாய் பெத்தம் மேயி துன்னும் குலத்தில் பிறந்து நீ குத்தேவலெங்கள்ளை கொல்லாமல் போகாது இத்தை பறை கொல்வனன்றுக்கால் கோவிந்தா எத்தை கூமேலேலு பிறவிக்கும் உந்தன்னோடு உத்தோமே யாவோ உனக்கே நாமாட்டு செய்வோம் மத்தை நங்க மங்கள் மாத்தேலோ ரெம்பாவாய். ఈ పాశురము రెండుసార్లు పాడాలి. తిరుప్పావై చాత్తుమురై. చిత్తం చిరుకాలే వందున్నై చేవిత్తు உன் பொத்தமரையடியே பொத்தும் பொருள் கேளாய் பெத்த மேயி துன்னும் குலத்தில் பிறந்து நீ குத்தேவலெங்கல்லை கொல்லாமல் போகாது இத்தை பறை கொள்வனன்றுக்கால் கோவிந்தா எத்தை கூமேலேலு பிறவிக்கும் உந்தன்னோடு உத்தோமே யாவோ உனக்கே நாமாட்டு చేయుவோం మాత్తై నంగ మంగళ్ మాత్తేలో రెంబావాయ్. మంగళహారతి. హారతి. அன்றி உலகம் அன்றி இவ்வுலகம் அளந்தாய் அன்றி இவ்வுலகம் அளந்தாய் ஆடி போத்தி சென்றங்கு தென்னிலங்கை செத்தாய் திரள் போத்தி பொன்றச் சகடமுதத்தாய் புகஜு போத்தி கன்று குனில வெறிந்தாய் கழல் போத்தி குன்று குடைய வெடுத்தாய் குணம் போத்தி வென்று பகை கெடுக்கும் நின் கைல் வேல் போத்தி என்றென்றுன் சேவகமே எத்தி பறை கொள்வான் இன்று யாம் வந்தோமிரங்கேலோ ரெம்பாவாய். ప్రసాదము ఆరగింపు. ఇవాళ పొంగలి ప్రత్యేకత.
శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఉల్లాస పల్లవీత పాలిత సప్తలోకి నిర్వాహకోరకిత నేమ కటాక్షలీలాం శ్రీరంగ ఆర్మ్యాతుల మంగళ దీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాం శ్రియామః. మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. సమస్త పరివారాయ సర్వదివ్యమంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః. నమో స్వామి, నమో నమః. ఆండాళ్ళు తిరువడిగలే శరణం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. కర్కటే పూర్వఫల్గున్యాం తులసీకాననోద్భవాం పాండ్యే విశ్వంబరం గోదాం వందే శ్రీరంగనాయకీం. నీలాతుంగస్తనగిరితటీం సూక్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యాం శ్వాం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతీం సోచ్ఛిష్టయాం సృజినిగలితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ళు తిరువడిగలే శరణం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.